కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. భారతీయ జనతా పార్టీ అక్రమ అరెస్టులు, భారతీయ జనతా పార్టీ అక్రమ అరెస్టులు, భారతీయ జనతా పార్టీ అక్రమ అరెస్టులు. చేయాలి మాలిక్ను, విడుదల చేయాలి కాశ్మీర్ MLA మాలిక్ను, విడుదల చేయాలి మెహర్ మాలిక్ను, విడుదల చేయాలి మెహర్ మాలిక్ను, విడుదల చేయాలి మెహర్ మాలిక్ను.
రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
కేవలం బీజేపీ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఆమ్ ఆద్మీ పార్టీ కశ్మీర్ ఏకైక MLA అయినటువంటి మెహరాజ్ మాలిక్ గారు శాంతియుతంగా తమ నియోజకవర్గంలో కాశ్మీర్ రాష్ట్రంలో ప్రజలకి, పేద ప్రజలకి హాస్పిటల్ కావాలని అడిగినటువంటి పాపానికి ఈరోజు దేశద్రోహం కింద కేసు నమోదు చేసి జైల్లో పెట్టారు. ఈ విషయాన్ని యావత్ ప్రజానీకం మొత్తం కూడా పరిశీలిస్తూ ఉంది. ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ ప్రశ్నించే గొంతుకల పైన, నిజాయితీ పార్టీల పైన, పార్టీ నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఈ రోజున జైల్లో పెట్టేటువంటి కార్యక్రమానికి కోరుకున్నది. ఇప్పటికైనా కానీ సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని, మానవ హక్కులు కూడా జోక్యం చేసుకొని ఖచ్చితంగా మా యొక్క ప్రియతమ MLA అయినటువంటి జమ్ము కాశ్మీర్ MLA మెహరాజ్ మాలిక్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పని ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా కమిటీ తరఫున ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించాం. ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకి శ్రీకారం చుడతామని చెప్పని హెచ్చరికలు తెలియజేస్తున్నాం.